నూట ముప్పై నాలుగవ కీర్తన, నూట ముప్పై ఐదవ కీర్తన, నూట ముప్పై ఆరవ కీర్తన ఇదంతా కూడా ఒక్క అర్థాన్ని చూపిస్తున్నటువంటి కీర్తనగా మనం చూస్తున్నాం. యెహోవా సేవకులారా అంటాడు, అంటే సేవకులు. యెహోవా మందిరములో రాత్రి నిలుచుండు వారులారా అంటే రాత్రి అక్కడ ఉండారు వాళ్ళ కొరకు. పరిశుద్ధ మీరందరూ యెహోవాను సన్నుతించుడి, పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. అంటే ఇక్కడ పరిశుద్ధ స్థలం వైపు అంటే పాత నిబంధనలో వాళ్ళకి సంఘము లేదు, మందిరాలు ఉన్నాయి. యాజకుడు మాత్రమే ఉండేవాడు, యాజకుడు మాత్రమే దేవుణ్ణి సమీపించేవాడు, ప్రజల పక్షాన యాజకుడు వెళ్ళేవాడు. అందుకు చేతులు ఎత్తారు. ఇప్పుడు చేతులు ఎత్తాలి అనే రూల్ లేదు, నీకు ఇష్టమైతే ఎత్తొచ్చు. ఎత్తి ఎత్తండి అనే బలవంతం కూడా మేము ఎవరూ చేయకూడదు చేయకూడదు. భూమి ఆకాశాలను సృజించిన యెహోవా సీయోనులో నుండి నిన్ను ఆస్వాదించును గాక అని ప్రారంభిస్తూ నూట ముప్పై ఐదో కీర్తన మొదటి వచనంలో యెహోవాను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి. మళ్ళీ ఇక్కడ సేవకులారా అన్నాడు, మళ్ళీ మందిరములో అన్నాడు. మూడవ వచనంలో యెహోవా దయాళుడు, యెహోవాను స్తుతించుడి అన్నాడు. ఇక్కడ చూడండి, కీర్తనలో అధ్యాయాల గ్రంథముల కీర్తన గ్రంథము, కీర్తన కీర్తనలో చదువుకుంటామంటామా, పాడుకుందామంటామా? పాడుకుంటాం. ఇవి పాటలు, కీర్తన పాటలు, సాంగ్స్. అందుకే వీటిని అధ్యాయాలని మనం పిలము. కీర్తనలు మొదటి గ్రంథము లేక రెండవ గ్రంథము అని మనం అక్కడ ఉన్న ప్రకారం మనం చదువుకుంటాం. సన్నుతించుడి అంటే స్తుతించుడి, దేవుడిని మీరు స్తుతించాలి. నూట ముప్పై ఐదవ కీర్తనలో మనం ఇరవై ఒకటో వచనం చూద్దామా? ఇరవై ఒకటో వచనం, యెరూషలేములో నివసించు యెహోవా సీయోనులో నుండి సన్నుతింపబడును గాక, యెహోవాను స్తుతించుడి అనే మాట. అంటే దేవుడి యొక్క గొప్పతనాన్ని వారు గుర్తించారు. గుర్తించిన వారు గుర్తించగలగాలి. ఏంటి గొప్పతనం అంటే వాళ్ళ పట్ల దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాలు. ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవుడు చేసేటువంటి కార్యాలు మామూలు కార్యాలు కాదు, గొప్ప గొప్ప కార్యాలు. మనం ఒక రకంగా రమేష్ గారు, మనం చాలా అమాయకమైన ప్రజలు. చిన్న అంటే ఎంత మనం కృతజ్ఞత కలిగి ఉంటామో అన్న మాట గురించి చూస్తే, మనం ఏదో దేవుడు చిన్న మేలు చేసినా అబ్బా దేవుడు ఎంత గొప్పవాడు అని మనం స్తుతిస్తూ ఉంటాం కదా. స్తుతి కోటాలు కూడా మనం పెట్టుకుంటూ ఉంటాం.
గడ్డం కింద చేయలేశారనుకో, మీరు తలకి సపోర్ట్ ఇస్తున్నట్టు లెక్క. సపోర్ట్ ఎప్పుడైతే ఇచ్చారో అప్పుడు నిదానంగా నిద్రలోకి వెళ్ళిపోతారు. అందుకే అలా ఉండమాకండి. చూడండి, చిన్న చిన్నవే మనకి చేస్తే జ్వరం తగ్గిపోతే అమ్మయ్యా. హైదరాబాద్ నుంచి విజయవాడ రాగానే ట్రైన్ మధ్యలో ఏదో ఒక బ్రేక్ కొడితే పొగలు వచ్చేస్తే అక్కడ ఏం అవ్వాలి, విజయవాడ వస్తే అమ్మయ్యా. ఎంత చిన్న చిన్నాటికి మనం కృతజ్ఞత కలిగి ఉంటాం అన్యులమైన మనం. మరి వాళ్ళ విషయంలో మామూలు కార్యాలా? ఐగుప్తి నుంచి బయటకు వచ్చాక కృప ఆగిపోయిందా? ఎర్ర సముద్రం అక్కడ వరకు వచ్చింది, కృప ఆగల. శత్రువుల బారి నుండి తప్ప కృప ఆగల. మన్నా పెట్టినప్పుడు పోషించ కృప ఆగలేదు. ఆ కృప మనకొచ్చింది. హల్లెలూయా. ఇప్పుడు ఉదాహరణకి మా కుటుంబాన్ని తీసుకుందాం. ఫస్ట్ జనరేషన్ నా తల్లిదండ్రులు, అంటే ప్రభును వారు అంగీకరించారు. మా ఇంట్లోకి ప్రభు వచ్చాడు మా నాన్నగారి ద్వారా. First generation. Second generation నేను, అక్క, చెల్లి. మాకు పెళ్ళి లేని పిల్లలు పుట్టారు. థర్డ్ జనరేషన్. థర్డ్ జనరేషన్ అయినా కదా. ఇప్పుడు మాకు నాకు మనవడ మనవరాలు పుడితే ఫోర్త్ జనరేషన్. చూసారా, కృప తుమ్మల గంగాధరరావుతో ఆగలేదు. అది ముగ్గురు పిల్లలకు కృప విస్తరించింది. తర్వాత వీళ్ళు ముగ్గురు ద్వారా పిల్లలకు విస్తరించింది. ఆ తర్వాత విస్తరించబోతుంది. అది జనరేషన్ టు జనరేషన్, అంటే తరము వెంబడి తరము. కృప ఆగలేదు. ఆయన గొప్పవాడు. ఇశ్రాయేలు విషయంలో దేవుడు అదే చూపించాడు, మన విషయంలో అదే చూపిస్తాడు. ఒక మంచి మాట ఏంటంటే, మీరు ఎవరు చూడొద్దు, రోమపత్రికలో చెప్తాడు, పాపము ఎక్కడ విస్తరించిందో అక్కడ దేవుడు కృప ఎక్కువగా అపరిమితంగా అంటాడు. అపరిమితంగా అంటే అదేంటి? పాపం అంటే బాగా విస్త అక్కడ ఎక్కువ జరుగుతుందంట, అక్కడ కృప ఎక్కువగా ఉందంట. అంటే దేవుడు ఎంత ప్రేమ గలవాడంటే వాళ్ళు నశించిపోకుండా దేవుడు ఎక్కువ మోతాదులో వాళ్ళకి కృప చూపిస్తున్నాడు బయటకు తీసుకురావడానికి. హల్లెలూయా. దేవుణ్ణి స్తుతించుడి అంటాడు. ఇప్పుడు నూట ముప్పై ఆరో కీర్తన మొదటి వచనం, యెహోవా దయాళుడు. మీరు అటు చూసి చదవచ్చు, నేను తల తిప్పను పద్దాక, మాటి మాటికి తిప్పలేను నేను.
ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
యెహోవా దయాళుడు, అందరూ అనండి, యెహోవా దయాళుడు, యెహోవా దయాళుడు. విడదీయండి రెండు భాగాలుగా చిన్న, దయ ప్లస్ ఉలుడు.
ప్రేమ మయుడు, కృప ప్లస్ మయుడు, ప్రేమ ప్లస్ స్వరూపి, రూపి, రూపాయి కాదు, స్వరూపి, ప్రేమ స్వరూపి అంటే ఇప్పుడు ప్రేమ ఉంది అని చెప్పడం వేరు, ప్రేమ చూపించడం వేరు. ఇప్పుడు నేను ప్రేమ కాదు, దేవుడు ప్రేమ. దేవుడు ప్రేమ నాలో ఉంది అంతేగాని నేను ప్రేమ కాదు, దేవుడు ప్రేమ, ఆయనే ప్రేమ, ఆయనే దయ. అర్థమవుతుందా? దయాళుడు. ఆ దయాళుడు అన్నది వాళ్ళల్లో బాగా నాటుకుపోయింది. ఇశ్రాయేలు ప్రజల్లో బాగా హృదయంలో వాళ్ళు పెనవేసుకుపోయారు, నాటుకున్నారు, మర్చిపోలేకపోతున్నారు మర్చిపోలేకపోతున్నారు. యెహోవా దయాళుడు అంటే ఇక్కడ చూడండి, నూట ముప్పై ఐదో కీర్తనలోనేమో స్తుతించుడి అనే మాట ఎక్కువసార్లు మనం చూస్తున్నాం. స్తుతించుడి, ఆయన గొప్పతనాన్ని బట్టి స్తుతించుడి. నేను ఇక్కడ అక్కడ ఎందుకు అలా వచ్చింది, కొర ఆ రెండుకు చెప్పేశాను, ఆ ఫ్రంట్ చేసుకొచ్చే టైం కూడా లేదు. కృపగలవాడు, కృప గలవాడు, కృప మనకిచ్చాడు. ప్రేమ గలవాడు, ఆయనే ప్రేమ, ఆయనే కృప మనకిచ్చాడు. దయ, ఆయన మనకు దయ ఇచ్చాడు, ఆయనే దయ, దయామయుడు. మంచి వాడు, ఆయనే మంచి. చిన్న చిన్న కొటేషన్స్ అంటే ఎల్కేజీ కొటేషన్స్ అవన్నీ మీ దృష్టిలో ఎల్కేజీ యూకేజీ కొటేషన్స్. కానీ అవి తీసుకుంటే డిగ్రీగా వెళ్ళిపోవచ్చు, పీజీగా వెళ్ళిపోవచ్చు, పిహెచ్డి కూడా వెళ్ళిపోవచ్చు, అవి మనం తీసుకోగలిగితే. అక్కడ అన్నాడు చూడండి, యెహోవా దయాళుడు అన్నాడు. ఇది పాట కూడా ఉన్నట్లుంది. దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడూ దేవుణ్ణి, ఆ దేవుణ్ణి స్తుతించుడి. పాడుతున్నారా?
స్తుతించుడి ఆయన పరిశుద్ధాలయమందు,
ఆలయమందు
ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన సన్నిధిలో,
ఆయన సన్నిధిలో.
ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
Thank you, హల్లెలూయా. దేవుడు అనగానే మనకి గుర్తు రావాల్సింది ఏంటంటే మనకు వరాలు ఇస్తాడు, మనకి పిల్లల్ని ఇస్తాడు. దేవుడు అనగానే, ప్రార్థన అనగానే ఆపదలు మొక్కువాడు, కష్టం వచ్చినప్పుడు ఆఫ్ ఏడు పెరిగి వెళ్దాం, శనివారం ప్రార్థన అన్నట్టు కాదు. దేవుడు అంటేనే కృపగలవాడు, సుగుణాల సంపన్నుడు. రవి గారు ఏ సంపన్నుడు? మీరు సీటు మారినట్టుగా ఏమైనా తేడాగా ఉందా మీకు? ఏం లేదు, నీరసంగా ఉంది. Okay, right.
సుగుణాల సంపన్నుడు. అది కూడా పాట ఉందిగా, మళ్ళీ పాడితే మళ్ళీ చాలా పాటలు అయిపోతాయి. మళ్ళీ ఇప్పుడు ఈయనంటారు బాబు స్వరం బాగున్న తర్వాత పాటలు ఎక్కువ పాడుతున్నారా మీరు, మీరిద్దరు కుళ్ళు వచ్చేస్తుంది. నా స్వరానికి కొద్దిగా ప్రార్థన చేశారు మీరు, ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ నూట ముప్పై ఐదవ కీర్తన మనం చూసాం. ఈ ఒకటో వచనం నుండి నాలుగో వచనం వరకు మనం చూసినట్లయితే మూడవ వచనం చదువుతున్నాను. యెహోవా దయాళుడు, యెహోవాను స్తుతించుడు, ఆయన నామమును కీర్తించుడు, అది మనోహరము. అది ఆయనకు మీరిచ్చిన కానుక కంటే, ఆయనకు మీరిచ్చిన దశంభాగము కంటే, మీ రాక కంటే ఆయన కీర్తించుడు, అది మనోహరం. మీరు ఐక్యత కలిగి ఉండుట మనోహరం. గత రాత్రి అదే చూశారు కదా మీరందరూ. ఎంతమంది వచ్చారు మీరు? చేతులు ఎత్తండి రాత్రి వచ్చిన వాళ్ళు. హల్లెలూయా. మనోహరం, అది మనోహరం. మేము రాం షాలోమా వాటర్ ట్యాంక్ బజారా, అది లోపల, అది ఏ చర్చి, చిన్న చర్చి, ఇండిపెండెంట్ చర్చి, మేము వెళ్ళాం అని అనుకోలేదు వాళ్ళు. అనుకుంటే వచ్చేవాళ్ళ? వచ్చేవాళ్ళు కాదు. యూనిటీ అంటే మనందరము ఐక్యత లేకపోతే ప్రమాదం జరిగిద్ది. అదే మరి లైలా కాలేజీకి వెళ్ళేసి ఆళ్ళ స్థలంలో తిరుగుతూ, ఆర్సీఎం స్థలంలో తిరుగుతూ, వాళ్ళకి తెలియకుండా వాళ్ళల్లో ఒకళ్ళు నెంబర్గా లేకుండా రిజిస్ట్రేషన్ చేశారు. రేపొద్దు నిదానంగా ఒక రూమ్ అండి, ఆఫీస్ అంటారు, ఆక్రమించేద్దామని. అపవాది అంత తెలివిగలవాడంటే మనల్ని పట్టేస్తాడు. అందుకే లోపల రానివ్వట్లే ఎవరు. చూడండి, ఇక్కడ నాలుగో వచనం వరకు మనం చూసాం. నూట ముప్పై నాలుగో వచనం చదివాం కదా. నూట ముప్పై ఐదో కీర్తన మూడో వచనం చూడండి. యెహోవా దయాళుడు అనే మాట అక్కడ కనపడుతుంది.
దయాళుడు, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును కీర్తించుడి.
స్తుతించుడి. ఓకే, నూట ముప్పై ఆరో కీర్తన అదే కనపడుతుంది. ఇప్పుడు నూట ఇరవై ఆరు నాలుగు చదవండి. నూట ఇరవై ఆరు నాలుగు.
మన దక్షిణ దేశములో ప్రవాహములు పారునట్లుగా యెహోవా చెరపట్టబడిన మా వారిని తప్పించుము,
తప్పించును, తప్పించుము,
రప్పించును.
రప్పించుము. ఆయన ఒక్కడే, ఒక్కడే రప్పించేవాడు ఒక్కడే, తప్పించిన వాడు ఒక్కడే. అందుకే ఐగుప్తి నుండి ప్రారంభమైన కృప ఆగలేదు అనే మాట మనం ఆయన ఒక్కడే. దేవుడు ప్రేమస్వరూపి. అంటే వీళ్ళు ఏంటంటే వాళ్ళకి బాగా తెలిసింది, మోషే అహరోనుల చేత దేవుడు చేయించిన కార్యాలు వాళ్ళు మర్చిపోకుండా స్తుతించుడి, స్తుతించారు. కొంతమంది స్తుతించకపోవచ్చు, కొంతమంది మనలాగానే వాళ్ళు కూడా ప్రజలు, కొంతమంది దేవుడికి దూరం అయి ఉండొచ్చు, రాలిపోయి ఉండొచ్చు. అంటే మోషే అహరోనుల చేత చేయించిన ఆశ్చర్యకార్యాలు, ఆశ్చర్యకార్యాలు అవన్నీ చరిత్రలో మనం చదువుకుంటే ఎంత థ్రిల్గా ఉంటాయి అవి. అది పాత నిబంధన చదువుతున్నప్పుడు కొత్త నిబంధన వెలుగులో పాత నిబంధన చదవాలి మనం. అప్పుడు మనకు బాగా అర్థమైద్ది, మనకి అసలు ఏంటిది నిజమేనా అన్నట్లుగా అనిపించింది. ఇంకా అక్కడికి వెళ్ళి చూసేవాటికి ఇంకా ఆశ్చర్యం కలిగిద్ది. దేవుడు ప్రేమస్వరూపి అంటే దేవుడే ప్రేమ, ఆయనే వెలుగు, ఆయనే మంచి, ఆయనే దయ, ఆయనే కృప అనే మాట మనం చూస్తాం. ఒక్కసారి మనం అలా కొత్త నిబంధన వెలుగుతో పాత నిబంధన చూద్దాం. మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇక్కడ చూడండి. అమ్మగారులు మీరు ప్రయాసపడద్దు, మీరు మెడ ఉంచొద్దు, స్ట్రైట్గా ఇటే చూడండి. కమాన్. మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదహారవ అధ్యాయము ఏడవ వచనం. ఆ దినమందు
యెహోవాను స్తుతి చేయు విచారణను ఏర్పరిచి దావీదు ఆసాపు చేతికిని వాని బంధువుల చేతికిని దానిని అప్పగించెను. ఆ స్తుతి విధమేమనగా, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, ఆయన కార్యములను జనములలో తెలియచేయుడి.
హల్లెలూయా. బాధ్యతలు అప్పగించాడు. ఏంటది? డియర్ బ్రదర్స్ సిస్టర్స్, పాటల పట్ల ఆసక్తి కలిగిన బృందం, కీర్తనల పట్ల ప్రేమ కలిగిన దేవుడి బిడ్డలారా, దేవుడు మీకు ఇచ్చిన బాధ్యతగా భావించి మీరు ఈ పని చేయగలగాలి. నిదానంగా చదవండి శాంతి గారు, బాధ్యత అప్పగించిన దగ్గర నుండి చదవండి.
దావీదు ఆసాపు చేతికిని వాని బంధువుల చేతికిని దానిని అప్పగించెను. ఆ స్తుతి విధమేమనగా,
ఇది చూడండి, ఆ స్తుతి విధము, విధి అంటే క్రమము, ఏమనగా
యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి,
మీ పనంతా ఏంటి? యెహోవాకు కృతజ్ఞతలు చెల్లించడం, ఆయన నామం ప్రకటన చేయండి, అందరికీ చెప్పండి ఆయన నామం ఎంత మంచిదో, గొప్పదో, బలమైందో, శక్తిమంతిదో చెప్పండి.
ఆయన నామమును ప్రకటన చేయుడి, ఆయన కార్యములను జనములలో తెలియజేయుడి,
తెలియచేయండి, చెప్పాలి.
ఆయనను గూర్చి పాడుడి.
మనం చెప్పకపోతే ఎవరు చెప్తారు? నలభై ఒకటో వచనం, నలభై ఒకటో వచనం. అంత స్తుతి కృతజ్ఞత బోరు కొడుతుంది మీకు, నాకు అర్థమైంది, తలలోంచేస్తున్నారు కొంతమంది. నలభై ఒకటో వచనం.
మొదటి దినవృత్తాంతాలు నలభై ఒకటి వచ్చిన చదువురా.
యెహోవా కృప నిత్యముండునని ఆయనకు స్తుతి ఆయనను స్తుతించుటకై వీరితో కూడా హేమానును యెదూతును.
నిత్యము ఉండునని. చాలు. అంటే ఇక్కడ చూడండి అమ్మా, అందరూ మీ తలల పైకి చూడండి. ఇప్పుడు మనం కొన్నిసార్లు ఇక మేము పైకి రామేమో, ఇక మా పిల్లలు పైకి రారేమో, బాగుపడరేమో, మారరేమో, మనం ఇంతేనేమో అని మనం అనుకోవటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అనుకోవద్దు. మీ పితరులకు కృప చూపించాడు, మీ తండ్రులకు కృప చూపించాడు, మీకు కూడా చూపిస్తాడు. ఇప్పుడు నా తల్లిదండ్రులతో కృప ఆగలేదు, కానీ నా తల్లిదండ్రులు పడిన కష్టం నేను పడకపోయినప్పటికీ ఆ కృప నాకు విస్తరించింది, ఆవరింపు కలిగింది. నన్ను బట్టి నా పిల్లలకు వెళుతుంది, జనరేషన్ టు జనరేషన్. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబుల దేవుడు, ఆయన యందు భయభక్తులు గల వారికి ఆయన దేవుడుగా ఉన్నాడు, ఉండగలడు. అది కృప నిత్యముండును, కృప నిత్యముండును. అక్కడ చక్కగా అది మనం మనం మీరు నేను కూడా కలిసి చదవచ్చు, ఎంత బాగుంటుందో ఆ మాట. నూట నలభై ఆరో కీర్తనే మనం ఇప్పుడు రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఏడవ అధ్యాయము మూడవ వచనాన్ని చదవండి. రెండవ దినవృత్తాంతముల గ్రంథము
అగ్నియు యెహోవా తేజస్సును మందిరము మీదికి దిగగా
మందిరము మీదకు దిగగా చూచి అందరూ
చూచి ఇశ్రాయేలీయులందరూ సాష్టాంగ నమస్కారం చేసి
అబ్బా సాష్టాంగ నమస్కారము చేసి యెహోవా దయాళుడు
యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని చెప్పి ఆయనను ఆరాధించి స్తుతించిరి.
చెప్పి ఆరాధించి. అది మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి. డియర్, తెలుగులో మాట్లాడతాను, ప్రియమైన ప్రియమైన పురుషులు, ప్రియమైన స్త్రీలు, డియర్ బ్రదర్స్, డియర్ సిస్టర్స్, ప్రతి పురుషుడు, ప్రతి స్త్రీ, ప్రతి వ్యక్తి గుర్తుపెట్టుకోవాల్సిన అంటే నేను దేవుడి ప్రసన్నత చూడాలి, దేవుడు ప్రత్యక్షత చూడాలి, వాక్య ప్రత్యక్షత నాకు కావాలి అనే ఆశతో మనం ఉన్నప్పుడు ఇక్కడ పాత నిబంధనలో ఏదైతే చూశారో అదే మనం కూడా చూడగలం. మళ్ళీ చదవాలి.
చదివే వాళ్ళంత టైం తీసుకోకూడదు.
అగ్నియు యెహోవా తేజస్సును మందిరం మీదకి దిగగా చూచి చూచి ఇశ్రాయేలీయులందరూ సాష్టాంగ నమస్కారము చేసి యెహోవా దయాళుడు,
మందిరం మీదకు దిగగా చూచారు. ఇశ్రాయేల్ అందరూ సాష్టాంగ నమస్కారం చేశారు. మీరు కనీసం సాష్టాంగ నమస్కారం చేయలేకపోయినా చచ్చుబడిన చేతుల వలె ఉండకుండా చప్పట్లు కొట్టండి.
ఆయన కృప నిరంతరముండునని చెప్పి,
ఉసూరుమంట ఉండకుండా కనీసం పాటలు పాడండి. ఆఫ్టర్ కరోనా బతుకున్నాం, వరదల్లో కొట్టుకుపోలేదు. కనీసం కృత సాష్టాంగ పడనవసరం లేదు, మీరేం బరువురుమైన అవసరం లేదు. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. ఆయన తేజస్సు, ఆయన మహిమ, ఆయన కార్యాలు వారు చూసినప్పుడు ఇరవై అధ్యాయము ఇరవై ఒకటో వచనం, ఇరవై అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
మరియు అతడు జనులను హెచ్చరిక చేసిన తరువాత యెహోవాను స్తుతించుటకు
మరియు హెచ్చరిక చేసిన తరువాత హెచ్చరిక చేసిన తర్వాత పాడండి అందరూ, అందరూ బైబిల్ చదవండి, అందరూ ప్రార్థన చేయండి, అందరూ ఆరాధించండి, ఎవరు మాట్లాడొద్దు. హెచ్చరిక చేయబడిన తర్వాత గాయకులను ఏర్పాటు చేసి ధరించి నడుచుచు
గాయకులను ఏర్పరచి వారు పరిశుద్ధాలంకారములు ధరించి సైన్యము ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరముండును.
నడుచుచు ప్రయాణం చేస్తూ, వ్యాపారం చేస్తూ, అంట్లు కడుగుతూ, వంటలు చేస్తూ, యెహోవా దయాళుడు ఈ భాగ్యం నాకు ఇచ్చాడు. మందిరానికి వెళుతూ నడుస్తూ, బా ఈ చల్లో పెట్టాడు, కనీసం ఏడున్నరకి పెట్టచ్చుగా అనకుండా దయాళుడు దేవుడు ప్రేమ గలవాడు. ఈ ఉదయకాలం ఇంకా మనం సిగ్గుపడాల్సిన నాలుగింటికి లేచి తల్లి స్నానం చేసి గుడికి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉండారు. అవును కదా, మన వీధిలో వాళ్ళు, మన అపార్ట్మెంట్లో వాళ్ళు. తర్వాత చూడండి అక్కడ కామన్గా, అంటే కామన్ అది వాళ్ళకి ఈ మాట వాళ్ళకి చెప్ప కామన్గా యెహోవా దయాళుడు. ఏంటంటే ఏంటి బాబుకి జాబ్ వచ్చిందంటగా, యెహోవా దయాళుడు, ఆయన కృప గలవాడు. ఏంటి అబ్బాయికి పిల్ల పిల్లలు పుట్టారంటగా, అమ్మాయికి సంబంధం కుదిరిందంటగా, ఆయన కృప గలవాడు. Common common. ఆ సంబంధం చూసినారో తెలుసా? నేనే. మధ్యవర్తి తెలుసా? నే. అది తర్వాత, అది తర్వాత. కామన్గా దయాళుడు, కామన్గా దేవుడు ప్రేమమయుడు, మహిమ ఆయనకి కలగాలి. కామన్గా వాళ్ళు ఏం చేయలేదు అంటే హృదయాలలో వాళ్ళు పెనవేసుకున్నారు. ఇక ఎక్కడ ఎరైజ్ అవడానికి వాళ్ళకి అవకాశం లేదు. యెహోవా కృప నిరంతరముండుననే మాట ఎన్నిసార్లు చూడండి అక్కడ నూట ముప్పై ఆరో కీర్తనలో చెప్పండి ఎన్నిసార్లు ఉందో. గిఫ్ట్ ఇస్తా మీకు.
నూట ముప్పై ఆరేగా కీర్తన, ఐదు కాదు ఆరు. ఎన్నిసార్లు అన్నా? అన్నకి చప్పట్లు కొట్టండి, అదే గిఫ్ట్. అన్న పెన్నెత్తాలి తర్వాత. ఓకే, ఇరవై ఆరు సార్లు ఉందండి. ఏమని ఉందండి? ఒకసారి ఒకసారి చూడండి. నూట అన్న ఇప్పుడు మీరు ఆయన కృప నిరంతరము అనే మాట మాత్రమే చదవండి మీరందరూ. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ప్రభువులో ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయువాడు. తన జ్ఞానము చేత ఆయన ఆకాశములు కలుగజేసెను. ఆయన భూమిని నీళ్ల మీద పరిచినవాడు. ఆయన గొప్ప జ్యోతులు నిర్మించినవాడు. పగట నేలుటకు ఆయన సూర్యుని చేసెను, రాత్రి నేలుటకు ఆయన చంద్రు నక్షత్రములు చేసెను. అబ్బా, ఇంకెంతసేపు చదువుకుంటాంలేండి. ఆయన కృప నిరంతరముండును. చూసారు ఎన్నిసార్లు? ప్రతిదానికి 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 ఆయన కృప నిరంతరం ఉండును, ఆయన కృప నిరంతరం ఉండును, ఆయన కృప నిరంతరం ఉండును. ఆయన మమ్మల్ని వదిలిపెట్టలేదు, ఆయన మమ్మల్ని విడిచిపెట్టలేదు. అన్ని విషయాల్లో ఐగుప్తు దగ్గర మర్చిపోలేదు, ఎర్ర సముద్రం దగ్గర మర్చిపోలేదు, అరణ్యంలో మర్చిపోలేదు, మన్నాన విషయంలో మర్చిపోలేదు, శత్రువుల విషయంలో మర్చిపోలేదు, కృప ఆగిపోలేదు. ఆయన కృపామయుడు. కృప. ఓకే, రైట్. బైబిల్ మూసాను, క్లోజ్ your Bibles. అమ్మయ్యా, నీ కృప గొప్పది నా యేసయ్యా. ఇటండి, ఆ కృపయే నన్ను బ్రతికించే. బ్రదర్స్ నిలబడండి. నీ కృప గొప్పది, కొనియాడదాం ఆయన కృపను.
యేసయ్యా, ఆ కృపయే నన్ను బ్రతికించెనయా.
ఆ కృపయే నా. బ్రదర్స్ నిలబడండి. నీ కృప లేనిదే నడిపించు మాయా.
నీ కృపలే
శివయ్య గారు మైక్ పెట్టండి.
బ్రతుకలేను ఆ కృపతో నన్ను
నడిపించు మాయా
నన్ను నీ దరి చేర్చుమయా యేసయ్యా, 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 యేసయ్యా,
నన్ను. అందరూ కలిసి సయ్యా యా యేసయ్యా నా యేసయ్యా. అందరూ మళ్ళీ కలిసి యేసయ్యా, యేసయ్యా,
నా యేసయ్యా, నీ కృప గొప్పది నా యేసయ్యా, ఆ కృపయే నన్ను బ్రతికించెనయ్యా.
గొప్పది యేసయ్యా, నీ కృప గొప్పది
నా యేసయ్యా, ఆ కృపయే నన్ను బ్రతికించెనయ్యా.
నీ యేసయ్యా, నీ ప్రేమ గొప్పది నా యేసయ్యా, ఆ కృపయే బ్రతికించ.